దేవి ఉపాసకులకు నాలుగు దఫాలుగా నాలుగు మాసాలల్లో నాలుగు ఉప నాలుగు నవరాత్రులు ఉంటాయి. అందులో మేము నాలుగు కూడా విశేషంగా చేస్తాము. మేము ముఖ్యంగా సన్యాసులకు మాత్రం ఇది బాగా ఇక్కడ చెట్లు అవి వనదేవతలు ఉంటారు కాబట్టి చాలా ప్రశాంతంగా. ఎక్కడైనా ఇప్పుడు నెల రెండు నెలల నుంచి వేరే వేరే సమస్యల నుంచి నిద్ర పట్టదు. కానీ ఇక్కడికి రాగానే అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఎక్కడ లేని ఒక ఒక వర్షం కొట్టినట్టు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. అంటే ఆరోగ్య విషయంలో కావచ్చు, మనశ్శాంతి విషయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు మాత్రం చాలా శాంతిస్తుంది స్వామి.
ఇక్కడ అందరికి నమస్తే, నేను Kasipeta Swamy, Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta Swamy. ఇప్పుడు presently Durga Durga temple, Durgamma temple, పురాతనమైన దుర్గమ్మ టెంపుల్ను చూపెడదామని అమరావతి మంచిర్యాల ఇక్కడ హైవే రోడ్ ఉంది. ఇది మంచిర్యాల నుండి గోదావరిఖని పోయే పెద్ద హైవే రోడ్ ఉంది. అక్కడ అమరావతి, ఈ అమరావతి దగ్గర ఉన్న ఈ దుర్గమ్మ టెంపుల్ను మీ అందరికీ చూపెడదామని నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన. ఒక్కసారి మనం వెళ్ళి ఆ టెంపుల్ను దర్శించుకుందాం. అదేవిధంగా ఆ దుర్గమ్మ తల్లిని వేడుకుందాం. అందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలని వేడుకుందాం. వెళ్ళి దాని పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకుందాం అయ్యగారిని అడిగి. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. ఇప్పుడు నేను టెంపుల్ చూపెడతా, పోదాం పదండి. పద అన్నట్టు నాకు ఇయ్యవా? దా చూడండి, లోపలికి పోదాం దా అన్న, ఇంకానా దా ముందర నడితే మనకు చూపెట్టచ్చు దారి. ఇది ఎంట్రన్స్. చాలామందికి తెలియదు ఈ ఆలయం ఉన్నట్టు కూడా, ఎందుకంటే చూస్తున్నారు కదా, చాలా దూరంలో ఈ అమ్మవారు వెలిసింది. ఇంకానా పద.
జై దుర్గమ్మ తల్లి. చూడండి దుర్గమ్మను. జై దుర్గామాత. జై దుర్గమ్మ తల్లి. ఈ దుర్గమ్మ టెంపుల్ చూడండి, చాలా పురాతనమైన టెంపుల్ ఇది. దాతలు ముందడికి వచ్చితే మాత్రం ఇంకా అద్భుతమైన గోపురాలు కట్టేసి అమ్మవారి ఉత్సవాలు కూడా చేయడానికి ఇక్కడ అయ్యగారు కూడా ఎంతో ప్రయత్నం చేస్తాడు. జై దుర్గమ్మ తల్లి. దాతలు కూడా ముందడికి రావాలి, అమ్మకు టెంపుల్ కట్టించాలి. దుర్గమ్మ టెంపుల్ మంచిర్యాల అమరవాది అమరవాదిలో ఉన్న ఈ దుర్గమ్మ టెంపుల్ చాలా పురాతనమైనది. పూర్తి వివరాలు అయ్యగారిని అడిగి మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. వెళ్ళి మనం అయ్యగారిని పూర్తి వివరాలు అడుగుదాం. జై దుర్గమ్మ. అయ్యగారు నమస్కారం.
నమస్కారం స్వామి, kasipeta swamy నమస్కారం.
అయ్యగారు, ఈ దుర్గమ్మ టెంపుల్ చాలా పురాతనమైనదని చాలామంది కూడా అనుకోగా నేను విన్నా.
చెప్పండి స్వామి. అవును స్వామి. స్వామి
ఈరోజు అమ్మ దర్శన భాగ్యం నాకు కలిగింది.
స్వామి స్వామి
అమ్మ పిలిపించుకున్నది నన్ను, నేను వచ్చేసిన. మన యూట్యూబ్ ప్రేక్షకులకు ప్లస్ ప్రపంచవ్యాప్తంగా ఈ దుర్గమ్మ టెంపుల్ గురించి మొత్తం పూర్తి వివరాలు తెలవాలంటే
స్వామి
ఇక్కడ ఈ ప్రతిష్ట, ఆ దుర్గమ్మ మహిమలు ఏం జరుగుతుంది ఏందనేది మీరు అన్ని వివరాలు మా భక్తులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు మీరు చెప్పాలి.
నమస్కారం స్వామి. నా పేరు భీమయ్య స్వామి.
మాది ఇక్కడ మేము స్థానికులము. ఈ అమ్మవారు ఇక్కడ సింగరేణి మైను అక్కడ షిఫ్ట్ అయ్యేటప్పుడు రెండు వేల టూ థౌజండ్ టెన్లో ఇక్కడ అమ్మవారు అంటే అప్పటికే ఒక ఫిఫ్ యాభై సంవత్సరాల పైన అక్కడ అమ్మవారు ఉంది. ఎంకే ఫోర్ మైన్ మీద యజ్ఞాలు హోమాలు అన్నీ చేయించి అమ్మవారు ప్యూర్ వెజిటేరియన్. ఈ అమ్మవారు అక్కడ నుంచి షిఫ్ట్ అయిన తర్వాత వేరే వాళ్ళు అటు ఇటు తీసుకువెళ్దామని ప్రయత్నం చేసిండ్రు, అయినా అక్కడ వాళ్ళకు కుదరలేదు. ఈ అమ్మవారు ఇక్కడ సింగరేణి తల్లి పేరు మీదనే ఇక్కడ స్థాపితమైంది. సింగరేణి తల్లి శృంగేరి అని కూడా అంటారు. మా గురువుగారు జగద్గురు ఆదిశంకరాచార్య సంబంధించిన అద్వైత సిద్ధాంతం. మా గురువుగారు ఆయన దేశంలో నాలుగు శక్తిపీఠాలు స్థాపించారు. అలా కర్ణాటకలో ఉన్నది శృంగేరి పీఠం అనేది బాగా వెలుగులోకి వచ్చింది. ఆ అద్వైత సిద్ధాంతం ఏంటంటే ఏం చెప్తుందంటే ద్విత్వము, జీవుడు దేవుడు ఒక్కటే అన్న విధానంలో చెప్తున్నది. అయితే మన అయ్య శివాయని పట్టుకుంటే అందులో చాలా వరకు ఆ మహత్యం అనేది అర్థం కాక కొద్ది దూరం పోయిన తర్వాత సాధనల వల్ల వాళ్ళు బాగా ఇదవుతున్నది, మాయలు అవి జరిగి వాళ్ళు ముక్తి పొందలేకుంటున్నారు. అందుకోసమే మన జగద్గురు ఆదిశంకరాచార్యులు ఏం చేసిండంటే శ్రీ ఇది అద్వైత సిద్ధాంతం పెట్టిండ్రు. ఇందులో
అయ్యగారు,
స్వామి
ఈ దుర్గమ్మ ఇక్కడనే వెలిసిందా లేకపోతే వేరే కాడ ఎక్కడన్నా వెలిసిందా?
స్వామి ఇగో ఈ పక్కనే మనకు ఎంకే ఫోర్ మైన్ ఉన్నది, కోల్ మైన్స్. దీనిలో వాళ్ళ కష్టజీతంతో అందరూ చందాలు వసూలు చేసి అమ్మవారిని స్థాపితం చేయించారు.
అంటే సింగరేణి కదా, ఎంకే మిల్ ఫోర్ ఎంకే ఫోరా?
M K four mine Singareni Singa సింగరేణి కంపెనీ కార్మికులు వాళ్ళు వాళ్ళ కష్టజీతంతో చేసి ఒక నలభై యాభై సంవత్సరం సుమారుగా యాభై సంవత్సరాలు అమ్మవారు అక్కడ చండీ యజ్ఞాలు హోమాలు బ్రహ్మాండంగా నడిపించింది.
Singareni కదా అది? అవును. ఎన్ని సంవత్సరాలు?
ఒక యాభై సంవత్సరాలు
యాభై సంవత్సరాలు వీళ్ళు కార్మికులు అందరు కలిపి అమ్మ నిలబెట్టుకున్నారు అక్కడ.
నిలబెట్టుకున్న యాభై సంవత్సరాలు పూజలు అందుకున్నది అక్కడ అమ్మవారు.
అంటే అక్కడ కూడా ఏమైనా చరిత్ర ఉందా? వెలిసిందా ఎట్లా దుర్గమ్మ?
అక్కడ అక్కడ వీళ్ళు తీసుకొచ్చింది. కానీ ఈ స్థాపితమైన తర్వాత ఈ అమ్మవారు వచ్చి కూర్చున్న తర్వాత అక్కడ వన్ పర్సెంట్ కూడా డ్యామేజ్ లేదు ఆ మైండ్కి, అందరు క్షేమంగా ఉన్నారు. విచిత్రమైన అప్పటి నుంచి ఆ రిటైర్మెంట్ అయిన కార్మికులు వాళ్ళ ఆలన పాలన చూసుకునేందుకే అమ్మవారు ఇక్కడనే షిఫ్ట్ అయింది. అంటే ఇక్కడ వచ్చి స్థాపితమైంది. వేరే వాళ్ళు వే తీసుకువెళ్దాం అన్నా కానీ అక్కడ వెళ్ళలేదు, వాళ్ళకు బాగా అడ్డంకులు వచ్చి యాక్సిడెంట్లు అయ్యి అక్కడ ఆగిపోయిండ్రు. అయితే దీనికి మా గురువారు ప్రొఫెసర్ జయశంకర్ వాళ్ళ సీనియరు కృష్ణావధాన్ అని ఆయన ప్రొఫెసర్, ఉస్మానియా ప్రొఫెసర్ మాజీ. అయితే ఆ గురువుగారు ఏం చేసిండ్రు, ఇది పూర్వ ప్రతిష్టాపన ఉత్తర ప్రతిష్టాపన అని మనకు రెండు ఉంటాయి. పూర్వ ప్రతిష్టాపన అంటే అమ్మవారు ముందే స్థాపితమయ్యి మహిమ మహిమ గొప్పలు ఆ గొప్పతనాన్ని అంత ప్రచారం వెలుగులోకి వచ్చిన కొద్దీ మెల్లమెల్లగా డెవలప్మెంట్ అవుతుంది అనమాట. అందుకే దీన్ని పూర్వ ప్రతిష్టాపన అంటారు. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నాలుగు పిల్లర్స్ పైన పెద్ద శివలింగం వస్తుంది. ఒక మూడు అంతస్తులతోని ఇరవై నాలుగు ఫీట్ల హైట్ తోటి పెద్ద భారీ శివలింగం ఉంటుంది.
ఎక్కడ? ఇదే టెంపుల్కా?
ఈ ఇదే దీనిపైన
దీనిపైన మళ్ళీ శివలింగం.
పెద్ద భారీ శివలింగం వస్తుంది. ఈ లోపల ఉన్న అమ్మవారు ఆ శివుని యొక్క శక్తి అమ్మవారు. ఇది మాది ధర్మ సంస్థాపన జ్ఞానపీఠం, శక్తిపీఠం. ఈ అమ్మవారు శక్తిపీఠం అన్నమాట. ఎవరైతే ఉపాసన చేసి ముక్తి పొందుదామని అనుకున్న వాళ్ళకు, ఆ ఉపాసకులకు ఇక్కడ అమ్మవారు మార్గం చూపెడుతుంది. మీకు సమస్య ఏదైనా కానీ పరిష్కారం ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ఏంటంటే జ్ఞాన ఉపాసన, జ్ఞానాన్ని తినాలి, జ్ఞానాన్ని అరిగించుకోవాలి, జ్ఞానంతో జీవం, జ్ఞానమే ముక్తి, మొత్తం జ్ఞానమే.
ఇప్పుడు భక్తులు ఇక్కడికి రావాలంటే ఎట్లా చెప్పండి, ఈ ఏరియా కానీ మొత్తం?
మాకు ఇక్కడ railway station, Mancherial railway station ముందు రాజీవ్నగర్ ఆటోలు ఉంటాయి. ఈ పక్కన రాజీవ్నగర్, ఆ రాజీవ్నగర్ ఆటో ఎక్కితే ఇక్కడ దించుతారు. ఇది నేషనల్ హైవే రోడ్ పక్కనే ఉంది రాజీవ్నగర్. ఇట్లా వస్తే ఇది రామకృష్ణపూర్, అమరావతి, అమరావతి విలేజ్లో ఉన్నది. నేషనల్ హైవే రోడ్ పక్కనే. మీరు గూగుల్లో చూస్తే శ్రీ శ్రీ శృంగారణేశ్వరి శక్తిపీఠం అంటే మీకు నెట్లో దొరుకుతుంది. బస్సు అంటే ఇక్కడ ఆర్టీసీ మంచిర్యాల బస్ స్టాండ్ దగ్గర వచ్చి రామ్ ఇక్కడ రావచ్చు.
ఇప్పుడు ఎంకే ఫోర్ నుండి అమ్మవారు ఇక్కడనే ప్రతిష్టాపన చేయబడింది, అవునా?
అవును అవును.
దాని ఏమన్నా విశిష్టత చెప్పండి. ఇక్కడ భక్తులు ఏమన్నా ఏమన్నా విషయాలు, విశిష్టతలు ఎవరికైనా
ఇక్కడ స్పెషలైజేషన్ ఇక్కడికి
ఎవరికి ఏమైంది, ఎట్లా వాళ్ళు క్యూర్ అయ్యిండ్రు, అమ్మవారు మీ కలలు కనబడతారా మీకు
అవును చెప్తా స్వామి.
చెప్పండి.
ఇక్కడ అమ్మవారి గురించి, అమ్మవారు రూపాలు, నామాలు అనేకాలు, మహత్యాలు, మహా మహా అద్భుతాలు. ఇక్కడ మాకు నాగదేవత రూపంలో దర్శనమిస్తుంది ఎప్పుడైనా అమ్మవారు. ఎవరైనా భక్తులు కోరుకుంటే ఇమీడియట్లీ నాగదు నాగదేవత రూపంలో వస్తుంది. మీకు ఏ రూపంలో దేవిని చూపించమంటే ఇక్కడ దర్శనమైన తర్వాత ఆ రూపంలో అమ్మవారు మీకు స్వప్నంలో చూపిస్తుంది. ఈ అమ్మవారి ప్రత్యేకత. ఓకే. తర్వాత సంతానం కావాలంటే ఇమీడియట్లీ ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చినామంటే తొంభై తొమ్మిది శాతం ఖచ్చితంగా పనులు అవుతాయి. రాకపోతే వన్ పర్సెంట్ ఏం చేయలేదు అమ్మవారు. సంతానం కానీ, పెళ్ళిళ్ళు కానీ, పేరంటాలు కానీ ఏవైనా ఇట్లా అడగంగానే అట్లా ఇచ్చేస్తుంది. ఒకటి స్వామి, మీరు ఇక్కడ మనస్ఫూర్తిగా అమ్మవారిని పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా మీకు పని చేసి పెడుతుంది. ఇక్కడ పని చేయలేదు కాదు అనేది ఉండదు. ఈ అమ్మవారు సుప్రీం. ఎందుకంటే అన్నీ భగవంతుని వేడుకొని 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 అసలు భగవంతుడు ఉన్నాడా లేడా, అమ్మవారు ఉన్నదా లేదా అని కొందరికి పూజలు చేసి చేసి విసుగు పుట్టి టైంలో ఈ అమ్మవారు ఏంటంటే నేనున్నదా అని చెప్పి తీసుకొచ్చి నీకు ఏం కావాలన్నా చూపిస్తుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు రాజకీయంగా కానీ, ఉద్యోగాలు తీసుకోవడం కానీ, వ్యాపారాలు, పాడి పంటలు అన్నిట్లలో కూడా మంచి ఇదవుతుంది. ఇక్కడ మాకు వేరే విదేశాల నుంచి కూడా వస్తారు, పెద్ద ఎడ్యుకేటెడ్స్ వస్తారు. ఎందుకంటే మామూలు భక్తులు కాకుండా ఎడ్యుకేటెడ్ హయ్యర్ ఆఫీసర్లు కూడా వస్తారు ఇక్కడ. ఎందుకంటే అమ్మవారు జ్ఞానరూపం. మంచి డాక్టర్లు కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, జడ్జీలు కావచ్చు, పెద్ద పెద్ద జ్ఞానవంతులు ఎవరు ఉన్నారో కంపల్సరీ అమ్మవారి దగ్గరికి వస్తేనే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ మార్గం దొరుకుతుంది స్వామి. సమస్య ఏదైనా కానీ ఇక్కడ పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇక్కడ అంతా ఏంటంటే ప్యూర్ వెజిటేరియన్ ఉంటుంది. జపము, తపము, ధ్యానము, యోగము, జ్ఞానము ఇవి ఉంటాయి ఇక్కడ.
ఈ అమ్మవారు అన్నపూర్ణాదేవి నిత్యం ఇక్కడ ఉంటుంది. అంటే జ్ఞానామృతాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. అంటే ఇటు భోజనం కావచ్చు, మేధావులకు, జ్ఞానులకు, యోగులకేమో జ్ఞానామృతం. ఈ అన్నపూర్ణాదేవి కూడా ఇక్కడ నిత్యం అనుగ్రహం ఉంటుంది స్వామి.
అయ్యగారు, ఇక్కడ ఈ అమరాజీ అమరావతి ఇక్కడ ఈ గ్రామంలో ఇక్కడ భక్తులు ఏ విధంగా ఏ ఏ టైంలో వస్తున్నారు అంటే మంగళవారం దుర్గమ్మకి ఇష్టం, మంగళవారము, శుక్రవారం ఇవి ఇవి వస్తారు.
మీ
ఇలా ఇలా కాకుండా ఎప్పుడైనా మీరు వేడుకలు అంటే పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఏమన్నా ఇంతకుముందు ఎప్పుడైనా చేసిండ్రా?
చేస్తాం. మేము దసరాకి దేవి నవరాత్రులు చేస్తాం. తర్వాత గుప్త నవరాత్రులు ఉంటాయి. మనకు దేవి ఉపాసకులకు నాలుగు దఫాలుగా నాలుగు మాసాలల్లో నాలుగు ఉప నాలుగు నవరాత్రులు ఉంటాయి. అందులో మేము నాలుగు కూడా విశేషంగా చేస్తాము. మేము ముఖ్యంగా సన్యాసులకు మాత్రం ఇది బాగా ఇక్కడ చెట్లు అవి వనదేవతలు ఉంటారు కాబట్టి చాలా ప్రశాంతంగా. ఎక్కడైనా ఇప్పుడు నెల రెండు నెలల నుంచి వేరే వేరే సమస్యల నుంచి నిద్ర పట్టదు. కానీ ఇక్కడికి రాగానే అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఎక్కడ లేని ఒక ఒక వర్షం కొట్టినట్టు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. అంటే ఆరోగ్య విషయంలో కావచ్చు, మనశ్శాంతి విషయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు మాత్రం చాలా శాంతిస్తుంది స్వామి.
ఇక్కడ జరిగిన భక్తులకు ఇక్కడ ఏ ఏ విధంగా వాళ్ళు క్యూర్ అయ్యారు? మనోవేదన కావచ్చు, లేకుంటే మీరు అన్నట్టు పెళ్ళిళ్ళు, కాన్పులు ఇలాంటివి కూడా. ఇంకా ఇలా ఇవి కాక ఇంకేమైనా అద్భుతాలు ఏమైనా జరిగినాయా? ఆ దుర్గమ్మ తల్లి చూపెట్టిందా?
చూపెడుతుంది. ఇక్కడ అమ్మవారు ఇక్కడ నాగదేవత రూపంలో మనకు కావాలా దేవుడు ఉన్నాడా లేదంటే ఇప్పుడే ప్రత్యక్షం అవుతుంది.
అంత మహిమ అమ్మ చూపెడుతుందా?
ఇక్కడ అంతా చూపెడతా మీకు. ఇప్పుడు ఫోటోలు కూడా అవన్నీ ఉన్నాయి, చూపెడతా. ఇక్కడ మీరు ఎప్పుడైనా రావచ్చు. ఒక పొద్దున అంటే లోకల్ వాళ్ళు కోరికలతోటి వచ్చే వాళ్ళు పొద్దున సాయంత్రం వస్తారు, శుక్రవారం మంగళవారం వస్తారు. జ్ఞానులు యోగులు మాత్రం ఎప్పుడైనా వస్తారు.
అంటే తపస్సు లెక్క చేసుకోవడానికి
తపస్సులు సన్యాసించిన వాళ్ళు ముక్తి పొందుదామని వస్తారు.
సాధన చేసేవాళ్ళు.
సాధకులే ఎక్కువ వస్తారు. కాశీ నుంచి కూడా ఇక్కడికి వస్తారు. కాశీ, మధ్యప్రదేశ్. ఆ సాధకులు ఎందుకు వస్తారంటే ఇక్కడ ఒక ఇది మంచిర్యాల అనే పట్టణానికి ఉత్తర ఈశాన్యంలో వెలిసింది ఈ అమ్మవారు.
ఉత్తర ఈశాన్యంలో వెలిసింది.
ఈ అమ్మవారి దగ్గర కోరికలు కోరే వారికి డబ్బిస్తుంది, ముక్తి పొందే వారికి జ్ఞానామృతాన్ని ఇస్తుంది. ఇది అమ్మవారి యొక్క స్పెషల్. చూస్తే మామూలుగా మామూలు దృష్టితో చూసినప్పుడు చిన్నగా అనిపిస్తుంది. యోగ దృష్టితో చూసే వాళ్ళకు ఈ అమ్మవారి మహత్యం అనేది వెంటనే కనిపిస్తుంది అనమాట. ఆ సన్యాసులు సాధువులు వాళ్ళు అక్కడక్కడి నుంచి ఎందుకు వస్తున్నారు ఇక్కడికి అని అంటే, ఇక్కడ గోదావరి నది ఉన్నది. ఈ గోదావరి నది అనేది గౌతమేశ్వర ముని కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి గోదావరి నది తీసుకువచ్చిండు. నాసిక నుంచి రాజమండ్రి మనకు అక్కడ వెళ్తున్నది. అట్లా వాళ్ళు ట్రైన్ సౌకర్యం ఉంది కాబట్టి మంచిర్యాలకు వచ్చి ఆ నది స్నానాలు చేసి ఇక్కడ ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకొని వాళ్ళు కాస్త అమ్మవారి దగ్గర కొద్దిగా స్టే చేసి ఒక జపం ధ్యానం చేసుకొని ఇక్కడ మంచిర్యాల లోక కళ్యాణం కోసం కొంచెం వాళ్ళు ఇది చేసి యజ్ఞాలు యాగాలు చేసి వాళ్ళు ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా వెళ్తారనమాట. అంత ప్రత్యేకత ఉన్నది అమ్మవారికి.
ఇప్పుడు దూరం దూరంకి వెళ్ళి ఇప్పుడు సన్యాసులు వాళ్ళు వీళ్ళు అందరు వస్తారు కదా, మరి వాళ్ళు ఇక్కడ ఏ విధంగా ఆహారం చే వాళ్ళకి ఎట్లా?
వాళ్ళకు ఇక్కడ వచ్చిన వాళ్ళకు అసలు మూలం అయితే అమ్మవారే, అమ్మవారే వాళ్ళకు పెడుతున్నది. అంటే వాళ్ళకు అన్ని ఆహారాలు, ఆహార పానీయాలు అన్నీ అమ్మవారే సమకూరుస్తుంది. అంటే భక్తుల రూపేణ అమ్మవారు సమకూరుస్తుంది. ఎవరైనా భక్తులు వస్తారు, చాలామందికి తెలుసు, బాగా పెద్ద పెద్ద విఐపీస్ వాళ్ళందరూ కూడా తెలుసు ఇక్కడ ఆశ్రమం ఉన్నది, సన్యాసులు సాధులు వస్తారు, భక్తులు వస్తారు అని వాళ్ళు బియ్యం కానీ రేషన్ సరుకులు కానీ అవన్నీ తీసుకొచ్చి అరేంజ్ చేస్తారు.
అంటే ఇది ఇప్పుడు ఆశ్రమం లెక్కనా?
ఇది ఆశ్రమమే స్వామి, సత్రం. మనకు వెనకటి రోజులలో సత్రాలు, మఠాలు, పీఠాలు ఉంటాయి కదా, ఇది ఒక పీఠం, అంటే ఇది ఒక ఆశ్రమం. ఈ ఆశ్రమంలో ఏంటంటే వాళ్ళకు వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఎన్ని రోజులన్నా ఉండండి, వాళ్ళకు భోజనం పెడతాము. తర్వాత వాళ్ళు దీక్ష తీసుకుంటారు కదా, నలభై ఒక్క రోజు దీక్ష చేసుకొని ఫార్టీ వన్ డేస్ నలభై ఒక్క రోజు ఇట్లా దీక్ష తీసుకున్న వాళ్ళకు మేము సకలం ఇక్కడ మేము ఇది చేస్తాం. వాళ్ళకు భోజనాలు కానీ తర్వాత యజ్ఞాలు హోమాలు కూడా చేసుకోవచ్చు, వాళ్ళు జపం చేసుకోవచ్చు, ఇంకా ధ్యానం మెడిటేషన్ చేపిస్తాం. మాకు గోశాల ఉన్నది, ఆవులకు సంబంధించినవి ఉన్నాయి. ఈ అమ్మనే మంత్రము, అమ్మనే తంత్రము, అమ్మనే యంత్రం. మేము ఇక్కడ జ్ఞాన ఉపాసన చేస్తాం స్వామి.
మీరు ఇక్కడనే ఉంటారా?
మేము భర్త ఇక్కడనే, మేము జన్మం ఇక్కడే పుట్టినాం. నేను తర్వాత నేను మా గురువుగారు తొమ్మిదో తరగతిలో ఆయన ఉపాసన శ్రీ విద్య ఉపాసన చేసినప్పుడు వాళ్ళు బ్రాహ్మణ్స్, మేము గొల్లలం. అంతకుముందు నేను అవలక్షణాలు అన్నీ ఉండే నాకు, నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు తెలియక. తర్వాత నేను కుంభమేళ పోయిన తర్వాత అయ్యా గురువుగారు నాకు కొంచెం అమ్మ మార్గం చూపెట్టానంటే ఆయన చేతిలో నీళ్ళు పోసి గంగలో వదిలేసిండు ఎక్కడక్కడ కుంభమేళ పన్నెండు సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి నేను ఈ అమ్మవారికి ఇక చెప్పులు అన్నీ వదిలేసి ప్యూర్ వెజిటేరియన్. మా మా ఇంట్లో కూడా అందరం మేము వెజిటేరియన్ అనే ఉంటాము. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత ఈ అమ్మవారిని పట్టుకోవడం నాకు చాలా సంతోషమైంది, మోక్షం కూడా అయింది. సర్వరకు ఆత్మ అనేది శాంతించింది. మేము ఉపాసకులం అన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా. మా తండ్రి ఎల్లయ్య గోసేవ చేసిండు. ఆయన ఆయన పుణ్యం చేతనే మా తల్లిదండ్రులు ఈ స్థలాన్ని తీసుకున్నారు. ఈ స్థలాన్ని నేను లోక కళ్యాణం కోసం ఈ స్థలాన్ని మేము ఈ దేవాలయానికి అప్పి అప్పచెప్పినాం. ఈ దేవాలయం పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినాము. ఇది మేము ఉన్న రోజులు మేము సేవ చేసుకుంటే ఎప్పటికున్నా ఇది లోక కళ్యాణం కోసం ఇది జరుగుతుంది. ఇలా మంచి ఆయుర్వేదిక్ చెట్లు, యోగులు ఋషులు ఎట్లయితే వాళ్ళు సాధన చేసిండ్రో సాధనకు సంబంధించింది, జ్ఞాన సాధనకు సంబంధించిన చెట్లు, వృక్షాలు, పండ్ల చెట్లు, పూల చెట్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకెవరన్నా భక్తులు దాతలు వాళ్ళు ఏమన్నా ఇది చేస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇది చేస్తాం.
ఆలయ అభివృద్ధికై మీరు ఏం చెప్పదలుచుకుంటారు? యూట్యూబ్ ప్రేక్షకులకు కానీ భక్తులకు కానీ కంప్లీట్గా భక్తులందరికీ, దుర్గమ్మ భక్తులకు, ప్రతి ఒక్క భక్తులకు మీరేం చెప్పదలుచుకుంటున్నారు ఆలయ అభివృద్ధికై?
ఇక్కడ ఒకసారి అయితే అమ్మవారి దగ్గరికి మీరు దర్శనానికి రండి. వచ్చిన తర్వాత మీ యొక్క మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎన్ని సమస్యలైనా కానీ పరిష్కార మార్గం మాత్రం అమ్మవారు అయితే చూపెడుతుంది. తర్వాత మీకు పరిష్కారం అయిన తర్వాత ఈ భక్తుల సౌకర్యం కోసం ఇక్కడ ఒకటి టెంపుల్ పైన ఒక పెద్ద భారీ శివలింగం ఒకటి అవి చేయాలి. ఇంకా చిన్న చిన్న కొన్ని సౌకర్యాలు భక్తుల సౌకర్యాల కోసం మీ తోచిన కాడికి మీరు చేయండి. కానీ మీకు మాత్రం సమస్య ఏదైనా ఇక్కడ పరిష్కారం మాత్రం వంద వంద శాతం దొరుకుతుంది. మీరు రండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, ఒక్కసారి చూడండి, మీ మహాభాగ్యాలు సంపాదించుకోండి.
అయ్యగారు చాలా సంతోషంగా ఉన్నది, మీరు చాలా వివరాలు అన్నీ చెప్పారు. Thank you అయ్యగారు.
ఓకే.
ఒక నిత్య హోమాలు ఉంటుంది.
విన్నారు కదా అయ్యగారు టెంపుల్ గురించి పూర్తి వివరాలు మనకు తెలపడం జరిగింది. ఒక్కటే, మీరు కష్టాలలో ఉన్న మీ కోరిక తీర తీరాలన్నా దుర్గమ్మ టెంపుల్కు ఈ మంచిర్యాల దగ్గరలో ఉన్న అమరావతి ఈ టెంపుల్కి వచ్చేసి, ఇది పురాతనమైన ఆలయం, మళ్ళీ ఆశ్రమం కూడా. ఎక్కడెక్కడి నుంచో మునులు సాధకులు చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసి ఈయన్ని స్టే చేసి ఈ అమ్మని దర్శించుకొని వెళ్తున్నారని అయ్యగారు స్వయంగా చెప్పిండ్రు. మీరు మీ కోరికలు తీరాలని, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ పటాపంచలు కావాలని మీకు అనిపిస్తే ఒక్కసారి మీరు వచ్చేసి ఈ దుర్గమ్మను దర్శించుకొని మీ కోరికలు నెరవేర్చుకోండి. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉన్నది. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy ఉంటా. జై దుర్గమ్మ తల్లి.
జై భవాని, జై జై భవాని. స్టాప్. స్టాప్.